Hi, hello, welcome to Sravana Health Tips. ఈరోజు మనం గైనకాలజిస్ట్ డాక్టర్ అమూల్య కీర్తి మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
అందరికీ నమస్కారం. This is Doctor Amulya Keerthi, consultant obstetrician and gynecologist at Life Spring Hospital, Kukatpally.
White discharge అనేది ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది? ఎవరికి ఎక్కువగా వస్తుంది మేడం?
వైట్ డిశ్చార్జ్ అనేది యూజువల్గా రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఎవరైతే యాక్టివ్ ఉంటారో యూజువల్లీ ఆ పీరియడ్లో ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ యంగ్ చిల్డ్రన్లో కూడా వైట్ డిశ్చార్జ్ అనేది అప్పుడప్పుడు కనిపించవచ్చు. దీని usual reason can be some unhygienic practice, అంటే క్లీన్ టాయిలెట్స్ యూజ్ చేయకపోవడము, సరిగ్గా అండర్ గార్మెంట్స్ చేంజ్ చేసుకోకపోవడము, అన్హైజీనిక్ కండిషన్స్ వల్ల వైట్ డిశ్చార్జ్ అనేది కనిపించవచ్చు. అనదర్ రేర్ కాజ్, మరి చిన్నపిల్లల్లో ఏమైనా ఫారెన్ ఆబ్జెక్ట్ లాడ్జ్ అవ్వడం వల్ల చాలా ఫౌల్ స్మెల్లింగ్ వైట్ డిశ్చార్జ్ అనేది కూడా కొన్ని కేసెస్ చూసాం అలాంటివి. యూజువల్లీ రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోనే వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఇందాక చెప్పినట్టు ప్రెగ్నెన్సీలో కూడా వైట్ డిశ్చార్జ్ అనేది పెరుగుతుంది. ఓసిపీస్ యూజ్ చేసే వాళ్ళు వైట్ డిశ్చార్జ్ కూడా న్యాచురల్లీ మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చూడొచ్చు. రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో కూడా ఎవరైతే అన్హైజీనిక్ కండిషన్స్లో ఉంటారో, హైజీన్ సరిగ్గా మెయింటైన్ చేయని వాళ్ళలో కూడా ఎక్కువగా ఈ వైట్ డిశ్చార్జ్ అనేది కనిపిస్తుంది.
వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా ఉండే వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి మేడం?
వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల ఒక్కొక్కసారి యూట్రస్ ఇన్ఫెక్ట్ అవ్వడము, ఎస్టీడీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అనేవి ఎక్కువగా ఉండడం వీళ్ళలో అనేది జరుగుతుంది. దీంతో పార్ట్నర్కి కూడా రావడము, ఇలాంటి కండిషన్స్ స్టార్ట్ అవ్వచ్చు. అండ్ పిఐడి అనే కండిషన్, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజ్ అంటారనమాట, అది కూడా స్టార్ట్ అవ్వచ్చు. అండ్ దాంతోపాటు యూట్రస్ ఇన్ఫెక్ట్ కావచ్చు, దాంతోపాటు ట్యూబ్స్ కూడా ఒక్కొక్కసారి ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. దీనివల్ల ఒక్కొక్కసారి ట్యూబ్స్ డ్యామేజ్ అవ్వడము అలాంటి కండిషన్స్ కూడా అవ్వచ్చు. దానివల్ల ప్రెగ్నెన్సీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చు.
వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎలాంటి డైట్స్ తీసుకోవాలి మేడం?
వైట్ డిశ్చార్జ్ బేసికల్లీ ఇందాక చెప్పినట్టు it's an imbalance between healthy bacteria and unhealthy bacteria. So healthy bacteria growth కోసం మనం ప్రోబయోటిక్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ ప్రోబయోటిక్ ఉన్న ఫుడ్ తీసుకుంటే మంచిది. ఒక మంచి ఎగ్జాంపుల్ is curd అనమాట. Curd and yogurt, dairy products అనేవి they are rich in probiotics. So అది తీసుకోవడం వల్ల హెల్దీ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. సో ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇంకొన్ని food substances like oranges, citrus fruits, antioxidants ఉన్న ఫ్రూట్స్ are ప్రోబయోటిక్ హెల్దీ అనమాట. అండ్ మెంతులు, లేడీస్ ఫింగర్ ఇలాంటి ఫుడ్స్ కూడా వైట్ డిశ్చార్జ్ తగ్గిస్తాయి.
Thank you madam. చూస్తూనే ఉండండి sravana health tips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe Sravana health tips.